Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకైతే వరలక్ష్మి అమ్మవారి వ్రతం రాబోతుంది కదండి. ప్రతి ఒక్కరు ఉన్నంతలో చిన్న పెద్ద డెకరేషన్ అనేది చేసుకుంటారు. ఇలా ఒకే ఒక బ్లౌజ్ పీస్తో సింపుల్గా 5 నిమిషాల్లో ఇలాగ అమ్మవారిని అయితే రెడీ చేసుకోవచ్చండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. నచ్చితే మట్టుగా లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇక్కడైతే తక్కువ ఖర్చుతోనే ఎటువంటి ఆర్భాటం లేకుండా ఇలాగ అమ్మవారిని అయితే రెడీ చేసుకోవచ్చండి. ఈ అమ్మవారిని రెడీ చేసుకోవడానికి అయితే మనకు 5 నిమిషాలు పడుతుందండి. ఎందుకంటే ఎటువంటి ఆర్భాటం లేకుండా అమ్మవారిని అయితే మనం ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఇంకా అమ్మవారిని రెడీ చేసుకోవడానికి అయితే మనకు కావాల్సింది ఒక కొబ్బరికాయ, అలాగే ఒక బ్లౌజ్ పీస్ అండి. ఇంకా ఇలాంటి చెంబులు మన ఇంట్లో ఎలాంటి స్టీల్ ఉన్నా, ఎత్తడి ఉన్నా, రాగి ఉన్నా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే మనం అమ్మవారిని పెట్టడానికే కాబట్టి మనము ఎటువంటి ఉన్నా సింపుల్గా ఇలాగ చిన్న అమ్మవారిని బుజ్జిగా రెడీ చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఇక్కడ స్టీల్ చెంబు ఒకటి, అలాగే అష్టలక్ష్మి చెంబుని కూడా తీసుకున్నానండి నేనైతే. ఇంకా ఇక్కడ బ్లౌజ్ పీస్ ఉంది కదా, బ్లౌజ్ పీస్ని అయితే ఇలాగ మనం కుర్చీలు పెట్టుకుంటాం కదా, అలాగా ఇలాగ మడతలు మడతలుగా మనకి ఎన్ని కుర్చీలు వస్తే అన్ని కుర్చీలాగా బ్లౌజ్ పీస్ని అయితే పెట్టుకోవాలండి. ఇంకా ఇక్కడైతే మనకి ఎంత ఎక్కువ కుర్చీలు వస్తే అంత బాగా వస్తుంది అమ్మవారికి అయితే, అంత బాగా చీరలాగా బాగా కనబడుతుందండి. అందుకోసం అయితే ఇక్కడ మనం చిన్న చిన్న కుర్చీలా పెట్టుకుంటే బాగుంటుందండి. ఇక్కడైతే 5 6 కుర్చీలు అయితే నాకు వచ్చాయి, కానీ చాలా బాగా నింపుగా కనబడతారు అమ్మవారు అయితే. ఇంకా కుర్చీలు అనేవి చిన్నవి పెడితే అమ్మవారికి శారీలాగా నింపుగా అమ్మవారు అయితే కనబడతారండి. ఇక్కడ మనమైతే ఎటువంటి హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ అమ్మవారికి కొనాల్సిన పని ఉండదండి. అలాగే నగలు బయట మనము రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ కూడా పెట్టాల్సిన పని ఉండదండి. ఇలాగ అమ్మవారిని అయితే రెడీ చేసుకుంటే ఇంకా పూలదండ ఇవన్నీ వేసుకుంటే ఇంకా చాలా బాగా నింపుగా కనబడతారండి అమ్మవారు అయితే. మనం ఎటువంటి బయట కొనే పని లేకుండా ఇలా ఒక బ్లౌజ్ పీస్ ఒక కొబ్బరికాయ అనేది తెచ్చుకుంటే చాలండి. సింపుల్గా మనం అమ్మవారిని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ కుర్చీలు అయితే చూసారు కదా, ఎలా వచ్చి మనం శారీకి ఎలా కుర్చీలు పెట్టుకుంటామో అలాగ వస్తాయండి. ఇంకా మీరు ఐరన్ చేసుకుంటే బాగా వస్తుందండి. ఎందుకంటే మనకు బ్లౌజ్ పీస్ అనేది నీట్గా మడతలు అనేవి వస్తాయి. ఇక్కడ ఐరన్ అయితే చేయలేదు నేను, అందుకోసం అనేసి వీడియో కోసమే కదా అని ఇగోండి ఇలాగా నేనైతే కుర్చీలు అయితే పెట్టుకున్నానండి. ఇంకా రెండు సమానంగా తీసుకోవాలి, ఇటు అటు కలిపి మధ్యలోకి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఇందాక రెండు చెంబులు అనేవి పెట్టుకున్నాం కదా, వాటిలో బియ్యం అయితే బియ్యం, వాటర్ అయితే వేసుకోకండి. వాటర్ వేసుకున్నారంటే ఒలిగిపోతాయి కదా, అందుకోసం అయితే మీరు బియ్యం అయితే వేసుకోవచ్చండి. బియ్యం అనేది వేసుకున్న తర్వాత మనం ఇందాక రెండు చెంబుల పైన కొబ్బరికాయ అనేది పెట్టుకున్నాం కదా కలసంలాగా, అలా పెట్టుకునేటప్పుడు ఇగోండి చూసారు కదా, బ్లౌజ్ పీస్ని అయితే ఇలా పెట్టుకోవాలండి. రెండు సమానంగా పెట్టి మనం పెట్టాం కదా కుర్చీలు అయితే, ఆ కుర్చీలు రెండు సమానంగా పెట్టి మనం పిన్నీస్ అనేది పెట్టుకుంటే సరిపోద్దండి. ఇంకా మనం రెండే రెండు నిమిషాల్లో ఇలా కుర్చీలు అనేది పెట్టేసుకొని 2 నిమిషాల్లోనైతే అమ్మవారిని ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర ఇలాగా అమ్మవారి రూపు లేకపోయినా పర్వాలేదండి. ఇప్పుడు శారీ కట్టుకున్నాం కదా, కట్టుకున్న తర్వాత ఏంటంటే కొబ్బరికాయకే మనము పసుపు అది రాసి కుంకుమ పెట్టి పువ్వులు పెట్టి రెడీ చేస్తే మనకు అమ్మవారిలా కూడా కనబడతారండి. ఎందుకంటే చాలామంది రూపు అనేది కొనుక్కోరు కదా. ఇలాగా ఇది మట్టిదండి. నా దగ్గర ఉన్న వరలక్ష్మి అమ్మవారి రూపు అయితే మట్టిది. అదైతే నా దగ్గర లాస్ట్ ఇయర్ నేను వీడియోలు చేశాను కదా, అప్పుడు కొన్నిదండి. ఇగోండి ఇక్కడ శారీ అప్పుడు కూడా శారీ కట్టి చూపించడానికని నేనైతే తీసుకున్నానండి. నా దగ్గర ఉంది కాబట్టి ఇలా పెట్టుకుంటున్నాను. మీ దగ్గరగానే అమ్మవారి రూపు అనేది లేదంటే మీరు కొబ్బరికాయకి పసుపు అనేది రాసి కుంకుమతో రెడీ చేసుకుంటే చాలా అందంగా చాలా నీట్గా కనబడతారండి. ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. అయితే రేపు అనేది ఆ వీడియో అనేది షేర్ చేస్తానండి. ఇక్కడైతే చూసారు కదా, ఇలాగ అమ్మవారిని అయితే ఇలా పెట్టేసరికి ఎంత నింపుగా ఎంత కలగా కనబడుతున్నారో. ఇంకా మనం బయట నుంచి వస్తువులు అయితే కొనాల్సిన పని లేదండి. ఎందుకంటే అమ్మవారికి ఇలాగ మనం ఏం పెట్టాలంటే పసుపు కుంకుమ పువ్వులు అనేది ఇంపార్టెంట్ అండి అమ్మవారికి అయితే. మనం బయటికి వెళ్ళి గిల్ట్ నగలని ఇవన్నీ అవన్నీ వేయాల్సిన పని లేదండి. ఇలా మనం శారీ అనేది ఒక్కటి కట్టి మనం ఏంటంటే అమ్మవారికి గంధం పెట్టి కుంకుమ పెట్టి ఒక్క పువ్వు అనేది పెడితే అమ్మవారు అనేది ఎంతో కలగా ఎంతో నింపుగా కనబడతారండి. ఇంకా ఇక్కడ వీడియోలో మామూలుగా డల్గా కనబడుతున్నారేమో కానీ బయట అయితే ఇలాగ శారీ కట్టి ఇలా కుంకుమ అనేది పెట్టేసరికి ఎంత నింపుగా కనబడుతున్నారోనండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేనైతే కుంకుమ అనేది తీసుకొని నీట్గా పెడుతున్నానండి. ఇక్కడ అమ్మవారికి పసుపు కుంకుమే కదా, మనం గిల్ట్ నగలు వేసినా వేయకపోయినా ఇలా రెడీ చేసేసరికి అమ్మవారు ఎంత నింపుగా కనబడుతున్నారు. ఇంకా పువ్వుల దండ ఉంటే మనం వేస్తే ఇంకా నింపుగా కనబడతారండి. నా దగ్గర అయితే పువ్వుల దండ అయితే లేదు, అందుకోసం అయితే నేను ఒక్క పువ్వు అనేది ఉంటే చామంతి పువ్వు అలాగా తలపైన పెట్టానండి అమ్మవారికి అయితే. కానీ ఒక పువ్వు పెట్టి ఇలాగా పసుపు కుంకుమ పసుపు గంధం పెట్టేసరికి అమ్మవారు ఎంత నింపుగా కనబడుతున్నారో. రెండే రెండు నిమిషాల్లో ఇలాగ రెడీ చేసుకోవచ్చండి మనమైతే. ఎందుకంటే ఎటువంటి ఆర్భాటం లేకుండా చూసారు కదా అమ్మవారు ఎంత నింపుగా కనబడుతున్నారో. ఒక్క పువ్వు పెట్టేసరికి ఎంత అందంగా కనబడుతున్నారో. ఇలాగైతే మీకు వరలక్ష్మి వ్రతానికి అయితే ఇలా రెడీ చేసుకోవచ్చండి. అంతే ఫ్రెండ్స్, నేను చేసిన వీడియోలో అయితే ఎప్పుడు సింపుల్గానే రెడీ చేస్తానండి. ఇంకా మెల్లోకి నల్లపూసలు అనేది ఉంది, నల్లపూసల దండన అనేది వేశాను. ఇలాగా కనబడితే బాగుంటుంది కదా అని చెప్పి నల్లపూసలు అయితే ఇలాగా అమ్మవారి మెడలోనైతే నల్లపూసల దండ అనేది వేశానండి. ఇలాగైతే సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. నేను చేసినవన్నీ ఎటువంటి ఆర్భాటం లేకుండా వీడియోలు అయితే షేర్ చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి. చూసారు కదా అమ్మవారు రెడీ చేసేసరికి ఎంత నింపుగా కనబడుతున్నారో.
ఇలాగైతే సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు అమ్మవారి రూపు అయితే కొంటే చాలా తక్కువ రేటేనండి, 150 రూపీస్కి అయితే వస్తుంది. ఇలాగ కానీ రెడీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. లేదంటే ఉట్టు కొబ్బరికాయ కూడా పెట్టి రెడీ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.